లోకంలో ఉన్నవారిని, లోకంలో ఉన్నవాటిని అధికంగా ప్రేమిస్తున్నావా? ఒకరోజు దేవుని కన్నా ఎక్కువగా దేన్ని ప్రేమిస్తున్నావో, దేన్ని ఎక్కువగా ఇష్టపడుతున్నావో ఆ ఇష్టమే ఒకరోజు మన కష్టంగా మారుతుంది. ఎంత కష్టంగా అంటే ఇంకా దాని నుంచి విడుదల పొందలేనంత కష్టంగా మారుతుంది. ఇది 100% కరెక్ట్. ఎందుకంటే దేవుని కన్నా అధికంగా దేన్ని ఎక్కువగా ఇష్టపడుతున్నామో ఒక్కొక్కసారి దాన్ని కోల్పోతున్నాం. ఒక్కొక్కసారి మనకు అది చేతికి అందట్లేదు. చేతికి అందనంత స్థితిలోకి మనం వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే అది that is temporary. ఈ లోకమే టెంపరరీ అని దేవుని వాక్యం సెలవిస్తుంది. లోకం ఒకరోజు అంతరించిపోతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ యవ్వనకాల సమయంలో లోకంలో ఉన్న వాటిని అధికంగా ప్రేమించి నీ యొక్క ఫ్యూచర్ని పాడు చేసుకోకు. ఎందుకంటే లోకమంతా టెంపరరీ, ఏదో ఒక రోజు అంతమైపోద్ది. మన యొక్క ప్రాణాలు కూడా ఒకరోజు అంతమైపోతుంది. మన ప్రాణాలు కూడా స్థిరంగా ఉండే ప్రాణాలు కాదు. శాశ్వతమైన ప్రేమ, శాశ్వతమైన ప్రదేశం ఒక స్థానం ఉంది, అది పరలోకం. కాబట్టి అధికంగా ప్రేమించి మనసు పాడు చేసుకొని, నీ సమయాన్ని వృధా చేసుకొని, వ్యర్థమైన వాటికి నీ సమయాన్ని ఉపయోగించి నీ యొక్క జీవితాన్ని నాశనం చేసుకోకు. ఉంది ఒకటే జీవితం. కాబట్టి ఈ యొక్క చక్కని విలువైన సమయాన్ని దేవునికి అప్పగించు. దేవుని చిత్తాన్ని నీ జీవితంలో నెరవేర్చి దేవుడు మన కోసం సిద్ధపరిచిన రాజ్యానికి మనందరం చేరదాం. God bless you.